చిత్తూరు నగరంలో వేకువజాము ఉదయం ఆరు మంది దొంగల ముఠా తీవ్ర అలజడి సృష్టించింది. పుష్ప షాపింగ్ మాల్ కు సంబంధించిన యజమాని ఇంట్లో ఒక్కసారిగా దూరిన దొంగలు తీవ్ర భయాందోళన గురి చేసే విధంగా కూడా అక్కడ ప్రవర్తించడం జరిగింది. షాపింగ్ మాల్ ఓనర్కు సంబంధించిన ఇంట్లో చొరబడ్డ వెంటనే లాకర్లను ఓపెన్ చేసే ప్రయత్నం చేశారు దొంగలు. ఇంట్లో ఉన్న యజమాని ఒక్కసారిగా భయాందోళనకు గురి కావడం, వెంటనే దొంగలు కాల్పులు జరపడం, రెండు రౌండ్ల పాటు కాల్పులు గాల్లో కాల్చడంతో ఒక్కసారిగా లక్ష్మీ థియేటర్ సమీపంలోని ప్రాంతం అంతా కూడా తీవ్ర భయాందోళనకు వ్యక్తమైన పరిస్థితి కనిపిస్తుంది. స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్ర నుంచి బయటకు లేచిన పరిస్థితి అయితే మనం అక్కడ చూడవచ్చు. ఇదే మొత్తం మీద ఈ ఘటన పైన ఒకసారిగా పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు భారీ బలగాలతో పాటు అక్కడికి చేరుకున్నారు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్న ఆరు మంది దొంగల్లో నలుగురినైతే ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వెంటనే వారి వద్ద నుంచి కొన్ని ఇన్ఫర్మేషన్ సేకరించే పనులు అయితే పోలీసులు పడ్డారు. అయితే మొత్తం మీద ఈ ఘటనకు సంబంధించి తీవ్ర అలజడి రేగడంతో ప్రత్యేక బలగాలు లక్ష్మీ థియేటర్ సమీపంలోని అన్ని ప్రాంతాలను చుట్టుముట్టాయి. అక్కడున్న ప్రాంతంలో కూడా జల్లెడ పట్టి ఎవరు బయటకు వెళ్లకుండా, ఏ ఒక్క దొంగ తప్పించుకోకుండా కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. వందకు పైగా పోలీసులు అక్కడ పహారా కాస్తూ లక్ష్మీ థియేటర్ ప్రాంతాన్ని మొత్తం జల్లెడ పడుతున్న పరిస్థితి అయితే మనం చిత్తూరులో చూడవచ్చు. మొత్తం మీద ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ రెస్క్యూ ఆపరేషన్ ను సైతం చిత్తూరు ఎస్పీ మణికంఠ పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. వెంటనే ఆ దొంగల వద్ద ఉన్న రెండు పిస్టల్ను సైతం వారు ఇప్పటికే స్వాధీనం చేసుకుని వారిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి. ఒక దొంగ మాత్రం తలుపు వేసుకొని ఒక రూమ్ లో ఉన్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ఈ మేరకు ఆ దొంగను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం అయితే సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ దొంగ మాత్రం ఇంట్లో నుంచి బయటకు పారిపోయినట్టు కూడా పోలీసు అధికారులు ఇప్పటికే వెల్లడిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎవరికి ఎలాంటి గాయాలు కాకపోగా మొత్తానికి ఈ అలజడికి సృష్టించి వీరందరూ కూడా కర్ణాటకకు చెందిన ఆ దొంగల ముఠాగాను అలాగే లేకపోతే బీహార్ చెందిన దొంగల ముఠాగాను అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఈ కేసు పైన పూర్తి స్థాయిలో విచారణ అయితే కొనసాగుతూ వస్తుంది. ఇప్పటికే అదుపులోకి తీసుకున్న నలుగురిని పూర్తి స్థాయిలో కూడా పోలీసులు విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే మనకి చిత్తూరులో కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద తీవ్ర స్థాయిలో ఈ అలజడి రేగిన కేసు పైన మాత్రం పూర్తి స్థాయి విచారణ సాగాల్సి ఉంది. వీరు గతంలో కూడా కొన్ని చోట్ల ఇదే స్థాయి దొంగతనాలకు పాల్పడినట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే మొత్తం మీద దొంగలు ఎలాంటి పన్నాగం పై పన్ని ఈ ఇంటికి వచ్చారు, అసలు ఇంట్లో ఎవరు వ్యక్తులు లేరని ఆలోచించే ఇంట్లోకి వెళ్ళారా, లేకపోతే పథకం ప్రకారం వీరు ఏమన్నా పంపించారనే కోణంలో కూడా విచారణ సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద దొంగలను పట్టుకున్న పోలీసులు ఇప్పటికే కొందరిని స్టేషన్ తరలించి వారిని విచారించే పనిలో పడ్డారు. మరో ఒక్కడు మాత్రమే ఇంట్లో ఉండిపోయిన పరిస్థితి. ఆ ఒక్కడు ఎంత చెప్పినా బయటకు రాకపోవడంతో కాల్పులు జరిపే అవకాశం ఉందని కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. అయితే రబ్బర్ బుల్లెట్ తో చేస్తారా లేకపోతే నిజంగానే కాల్పులు జరుగుతాయన్న విషయం మాత్రం ఇప్పటికీ స్పష్టత రానుంది. అయితే మొత్తం మీద పోలీస్ అధికారులు మాత్రం ఈ రెస్క్యూ ఆపరేషన్ లో ఆ ఇంటి యజమానులు అయితే సేఫ్ గా బయటకు తీసుకొచ్చిన పరిస్థితి. మూడు ఫ్లోర్లు ఉన్నాయి మొత్తం ఆ ఇంట్లో. ఆ మూడు ఫ్లోర్లలో కూడా పూర్తి స్థాయిలో జల్లెడ పట్టారు. ఒక రూమ్ లో ఉన్న ఆ దొంగను మాత్రం బయట తీసుకొచ్చేందుకు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు అయితే సాగుతూ వస్తున్నాయి. ఇప్పటికే ఎస్పీ పూర్తి స్థాయిలో కూడా ఆ రెస్క్యూ ఆపరేషన్ ను పర్యవేక్షిస్తూ వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చారు. ఇక దొంగను పట్టుకునే పని మాత్రం ఇప్పుడు మిగిలి ఉంది. ఆ దొంగను పట్టుకున్న వెంటనే నేరుగా వారిని విచారించే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. ఇలా ఎలాంటి ఇవి ఇక్కడే కాదు, ఇంకా పలు చోట్ల వీటిపైన ఏమైనా కేసులు నమోదైనాయా, అసలు వీరు ఎలాంటి దొంగలు, వీరి నేచర్ ఏంటి, అంటే నేచర్ ఆఫ్ కిల్లింగ్ ఎందుకు, వీరు ఎలాంటి దొంగతనాలు చేస్తారు, వీరు ఎలా ఇళ్లలో చొరబడతారు అన్న ఒక యాంగిల్లో కూడా మనకి విచారణ సాగే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఈ ఘటన పైన పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మొత్తం మీద చిత్తూరు నగరంలో మాత్రం ఉదయం నుంచి కూడా అలజడి సృష్టించిందని చెప్పాలి.